Hi friends, welcome to Yesh creations. ఈ వీడియోలో బెల్లం గవ్వలను ఎలా చేయాలో చూపించబోతున్నాను. అయితే బెల్లం గవ్వలు పాకంతో చేసిన, పాకం పట్టకుండా అయినా క్షణాల్లో చేస్తాను. ఇలా చేయటం వలన బెల్లం గవ్వలు చాలా క్రంచీగా ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. సో ఈ వీడియోలో నా స్టైల్ బెల్లం గవ్వలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా కరకరలాడుతూ వస్తాయి. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుందాం. మీరు కావాలంటే గోధుమ పిండికి బదులుగా మైదా పిండిని కూడా వాడుకోవచ్చు. ఇందులోకి చిటికెడు ఉప్పును, చిటికెడు వంట సోడాను తీసుకుందాం. మనం తీసుకున్న 2 కప్పుల మైదా పిండికి చిటికెడు వంట సోడా సరిపోతుంది. మరీ వంట సోడా ఎక్కువ వేసిన గవ్వలు బాగా ఆయిల్ లాగేస్తాయి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కానీ డాల్డాని కానీ వాడుకోవచ్చు. ఇలా బాగా కలిపాక ఇలా ముద్ద చేస్తే ముద్దగా రావాలి. ఇలా వస్తే గవ్వలు కరకరలాడుతూ బాగా వస్తాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ను వేస్తూ పిండి ముద్దను కొంచెం పూరీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా వాటర్ని యాడ్ చేస్తూ కలుపుతూ ముద్దగా చేసుకోవాలి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే బాగా గట్టిగా ఉండాలి, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండి ముద్దను 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 15 నిమిషాల తర్వాత ఈ పిండిని బాగా కలపాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని కూడా చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. ఈ ఉండలు మరీ పెద్దవిగా ఉంటే గవ్వలు కరకరలాడుతూ ఉండవు. అందుకే చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఇప్పుడు అన్నీ అయిన తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని గవ్వలను చేసుకుందాం. ఇక్కడ నేను గవ్వలను చేసుకోవటానికి గవ్వల చెక్కను తీసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి ముద్దను గవ్వల చెక్కపై ఉంచి మీ బొటన వేలుతో ప్రెస్ చేస్తే ఇలా కింద గవ్వ షేపు వస్తుంది. ఇలా అన్నిటినీ చేసి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవటానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకొని గ్యాస్పై ఉంచాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్న గవ్వలను ఒక్కొక్కటిగా వేసి ఒక నిమిషం పాటు అలా కదపకుండా వదిలేయండి. కొంచెం గట్టిగా అయిన తర్వాత స్పూన్ తీసుకొని లైట్గా అలా కలుపుతూ ఉంచండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకుందాం. చూపిస్తున్న విధంగా బాగా కరకరలాడుతూ ఫ్రై అవ్వాలి. వీటిని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా మిగిలినవి కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసి వేపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాకం కోసం మళ్ళీ ఇంకో గిన్నెని పెట్టండి. దాంట్లోకి ఒక కప్పు బెల్లం తీసుకుందాం. అంటే ఇందాక 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాం కదా, 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు బెల్లం తీసుకున్నాక అందులోకి 2-3 టీ స్పూన్ల నీళ్ళను తీసుకోండి. నీళ్ళను మరీ ఎక్కువగా వేయొద్దు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాకాన్ని బాగా కరిగించండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని కలుపుతూ బాగా కరిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు దీనికి పాకము ఏమీ అవసరం లేదండి. బెల్లం కరిగిన తర్వాత ఇందాక వేపి పక్కన పెట్టుకున్న గవ్వలను వేసి బాగా కలపండి. పాకం అన్ని గవ్వలకు పట్టేలాగా కలపండి. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం డ్రై అయిపోతుంది. ఇప్పుడు తీసి స్టవ్ ఆఫ్ చేసి ఇవి గోరువెచ్చగా అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత గాలి ఆడని డబ్బాలోకి తీసుకుంటే ఎక్కువ రోజులు కరకరలాడుతూ ఉంటాయి. ఇవి మీ పిల్లలకి స్నాక్స్గా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching. Subscribe my channel Yesh Creations.